నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, అన్నమయ్య జిల్లాలో ఒక కానిస్టేబుల్ని ఎర్రచందనం స్మగ్లర్లు వాహనంతో తొక్కిచ్చి చంపేసిన ఘటన మనం చూసాం. కాస్త మనం వెనక్కి వెళ్తే చంద్రబాబు నాయుడు హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఇలాంటి ఒక ఘటన. ఆ రోజు ఎర్రచందనం స్మగ్లర్ని ఎన్కౌంటర్లో కొంతమంది పోలీసులు అక్కడ ఆత్మరక్షణ కోసం ఎన్కౌంటర్ చేసినటువంటి సందర్భంలో పెద్ద పెట్టిన గగ్గోలు రేగటం, తమిళనాడు నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి పెద్ద ఎత్తున నిరసన స్వరాలు, కొంతమంది పౌర హక్కుల సమాజం వాళ్ళు కూడా ఇదేంటిది ఇంత అన్యాయం ఏంటి, పాపం కూలీలను కూడా చూడకుండా అంత నిర్దాక్షిణ్యంగా చంపేస్తారా అని చెప్పేసి ఆ రోజు వినిపించినటువంటి నిరసన గళాలు ఇప్పటికీ మన చెవుల్లో మారుమోగుతున్నాయి. మరి ఈరోజు పోలీస్ కానిస్టేబుల్ రివర్స్లో అక్కడ పోలీసులు స్మగ్లర్లను చంపేస్తే, ఇక్కడ రివర్స్లో స్మగ్లర్లే పోలీసులను చంపేస్తే, మరి ఆ రోజు వినిపించిన స్వరాలు గళాలు ఈరోజు ఎందుకు వినిపించట్లేదు? ఈరోజు ఎందుకు వాళ్ళకి కంటికి ఇవి ఇలాంటి ఘటనలు కనిపించట్లేదు?
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పరిపాలన చేసింది. ఆ ప్రభుత్వ హయాంలో ఆ ప్రభుత్వం ఎర్రచందనాన్ని ప్రభుత్వ ఆస్తిగా పరిగణించారు కాబట్టి దాన్ని కాపాడాలనే లక్ష్యంతో, ఇది ప్రజలకు సంబంధించిన ఆస్తి, దీన్ని కొంతమంది అరాచకవాదుల సొంతం కావడానికి వీల్లేదు, కొంతమంది స్మగ్లింగ్ పేరిట దాన్ని సొమ్ము చేసుకోవడానికి వీల్లేదు అని చెప్పని దాన్ని అరికట్టాలి అని చెప్పని, అంటే ఆ అక్రమ తరలింపును అరికట్టాలి అని చెప్పని కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకున్నారు. ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ని కాన్స్టిట్యూట్ చేశారు. ఒక ఐజీ స్థాయి అధికారితోటి టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. వాళ్ళకి అధునాతమైన ఆయుధాలు ఇచ్చారు, విస్తృత అధికారాలు కల్పించారు. ఎవరినైనా చెక్ చేయొచ్చు, ఎక్కడ అనుమానాస్పదమైన కదలికలు ఉంటే అక్కడికి వాళ్ళు వెళ్ళటానికి ఆస్కారం కల్పించారు. అటువంటి విస్తృత అధికారాలతోటి కట్టడి చేసే ప్రయత్నం చేశారు. కాబట్టి ఆ రోజుల్లో మీకు ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర ఎర్రచందనం తరలింపుకు సంబంధించి దొంగలు పట్టుబడినాయి. ఇవాళ ముప్పై లక్షల రూపాయలు ఖరీదు చేసే దొంగలు పట్టుబడినాయి, కోటి రూపాయలు ఖరీదు చేసే దొంగలు పట్టుబడినాయి, రెండు కోట్లు ఖరీదు చేసే దొంగలు పట్టుబడినాయి అని చెప్పని అక్రమ రవాణాని అడ్డుకొని ఆ ప్రాపర్ చెకింగ్స్ చేసి వాటిని రికవర్ చేసుకున్న వార్తలు నిత్యం మనకి మీడియాలో వస్తూ ఉండేవి.
అవును అవును
అట్లాంటిది ఆ రోజుల్లో అటువంటి ప్రయత్నాలను అడ్డుకుంటున్న నేపథ్యంలో ఎర్రచందనం స్మగ్లర్స్ వైపు నుంచి ఈ అడ్డుకునే భద్రతా సిబ్బంది, టాస్క్ ఫోర్స్ సిబ్బంది మీద విపరీతమైన ప్రతిఘటన ఎదురయ్యింది. ఆ ఎదురైన నేపథ్యంలో వాళ్ళు ఏంటంటే మొదట్లో చాలా స్ట్రాటజికల్గా వీళ్ళని భయభ్రాంతులు చేసి తరలించుకెళ్లే ఉద్దేశంతో, అంటే అది ఆ శేషాచలం అడవుల్లోనే దొరుకుద్ది, ప్రపంచంలోనే అత్యంత అరుదైన మొక్క, ప్రపంచం మొత్తం మీద ఆ లభ్యత ఉండే ఒకే ఒక ప్రాంతం శేషాచలం అడవులు.
అవును
దానికి ఉన్న అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ రీత్యా ఎంత అక్రమ రవాణాకి వీలైతే అంత అక్రమ రవాణాకి పాల్పడుతూ అక్కడ రాజకీయ నాయకుల అండదండలతోటి వ్యవస్థను గుప్పెడ పట్టుకొని పోలీసుని నిమిత్త మాత్రలుగా మార్చేసి లంచగొండులుగా మార్చి ఈ అక్రమ స్మగ్లింగ్కి అక్కడ పెద్దలే అలవాటు పడ్డారు. రాజకీయాలకు అతీతంగా ఈ అక్రమ రవాణా దగ్గరకు వచ్చే వచ్చేప్పటికి ఒక ప్రాపర్ నెక్సెస్ మెయింటైన్ చేస్తూ వచ్చారు. ఇటువంటి నేపథ్యంలో ఒక ప్రభుత్వం దాన్ని కట్టడి చేయడానికి పూనుకునేటప్పటికీ వీళ్ళ ఆటలు సాగల. ఈ ఆటలు సాగకపోయేటప్పటికి మనకు ఒక సామెత ఉంది కదా, తినమరిగిన కోడి ఇల్లెక్కి కూసుద్ది అని చెప్పని. వీళ్ళు కూడా తినమరుగుండి దాంతో ఇవాళ ప్రభుత్వం కట్టడి చేసే ప్రయత్నం చేసేటప్పటికి దాడులకి దౌర్జన్యాలకి తెగపట్టడం మొదలుపెట్టారు. అప్పుడు ప్రభుత్వం వీటిని కఠినంగా అణిచివేయాలనే లక్ష్యంతో పోలీసులకి ఇచ్చిన స్వేచ్ఛ వల్ల ఆ రోజు దాడులకు తెగబడుతున్న కూలీల్ని కాల్చి చంపారు. ఒక భయోత్పాతం క్రియేట్ అయితే తప్పితే ఇక్కడికొచ్చి అక్రమంగా అడవిని నరికేస్తే, ఈ దొంగల్ని తరలించే ప్రయత్నం చేస్తే ఇటువంటి పరిస్థితులు పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనే ఒక భయం సృష్టించకపోతే వాళ్ళని అరికట్టడం కష్టం అని చెప్పని భావించారు. కాబట్టి దానికి ముందు స్వయాన తమిళనాడు ప్రాంతానికి వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడ ఈ అడవులు నరుక్కో నరకటానికి వస్తున్న కూలీలకు సంబంధించిన గ్రామాల్లో సభలు ఏర్పాటు చేసి వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. మేము ప్రభుత్వ పరంగా కఠిన చర్యలు తీసుకోబోతున్నాం, కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నాం, మీ మీద అంటే బలమైన కేసులు నమోదు చేస్తాం, జైలు పాలు చేస్తాం అని చెప్పని చెప్పినా కూడా వాళ్ళు తెగించి వస్తున్న నేపథ్యంలో కొన్ని వందల మందిని అరెస్ట్ చేశారు. జైళ్ళు నిండిపోయినాయి. వీళ్ళు ఇస్తున్న ఈ అంటే ఆ ఇక్కడి నుంచి స్మగ్లర్లు ఆఫర్ చేస్తున్న ఖరీదైన కూలీ దెబ్బకి ఆ కూలీ ఆకర్షణకి అక్కడి నుంచి తెగించి వస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఒక బల అంటే కఠినమైన చట్టాల ద్వారా, కఠినమైన చర్యల ద్వారా వాటిని అరికట్టే ప్రయత్నం చేసింది. పోలీసులకు ఆ విస్తృత అధికారాలు ఇచ్చారు. ఇస్తే ఏం చేశారు, ఈ తినమరిగిన బ్యాచ్ అందరు కలిసి ఎన్కౌంటర్ జరగగానే పౌర హక్కులు మొత్తం గుర్తుకొచ్చినాయి. అంటే ఇక్కడ పర్యావరణ ఉల్లంఘన జరుగుతున్నా, ఇక్కడ అడవులు నరికివేత గురవుతున్నా, ఇక్కడ ప్రకృతి సంపదల దోపిడీకి గురవుతున్నా, ఈ రాష్ట్ర వనరుని అన్యాయంగా లూటీ చేస్తున్నా, స్మగ్లింగ్ చేస్తున్నా, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ మీద దాడులు చేస్తున్నా, దౌర్జన్యాలు చేస్తున్నా, ఎక్కడ వీళ్ళకి అది తప్పనిపీల. వాళ్ళ మీద చర్య తీసుకోగానే ఎక్కడ లేని పౌర హక్కులు గుర్తుకొచ్చినాయి. ఈ పౌర హక్కులు ఎవరు గుర్తుకొచ్చినాయి? నిజంగానే పౌర హక్కుల సంఘాల వాళ్ళు ముందుకొచ్చి మాట్లాడితే అది అంటే ఆర్కెస్ట్రేటెడ్, స్క్రిప్టెడ్ ఎన్కౌంటరు, అది నిజంగా జరిగింది కాదు, పోలీసులు కల్పిత కదా అని చెప్పని సహజంగా ఎప్పుడు ఏ ఎన్కౌంటర్ జరిగినా పౌర హక్కుల సంఘాల వాళ్ళు, నిజ నిర్ధారణ కమిటీల వాళ్ళు వాళ్ళు ప్రస్తావిస్తారు.
నో.
కానీ ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ ప్రస్తావించింది.
అవును.
ప్రజ ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ ప్రస్తావించడమే కాదు, ఇప్పుడు చిత్తూరు ఇన్ఛార్జిగా ప్రకటించబడిన విజయానందరెడ్డి అనే ఒక స్మగ్లింగ్ కేసులో అక్యూజ్డ్గా ఉన్న ఆయన ఆ రోజు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటే, ఇప్పుడు చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అప్పుడు తిరుపతి ఎమ్మెల్యే, ఆయన స్వయంగా రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి ఆయన్ని పరామర్శించి వచ్చాడు.
భాస్కర్.
అంటే అక్కడ ఆ నెక్సెస్ స్పష్టం అవ్వట్లేదా? ఇవాళ ఎర్రచందనం స్మగ్లర్లకి, వైసీపీ నాయకులకి, వైసీపీ అధినాయకత్వానికి మధ్య ఉన్న నెక్సెస్ అర్థం కావట్లేదా? కూలీలను ఎన్కౌంటర్ చేస్తే ప్రతిపక్ష నాయకుడు కన్నా జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎక్కడ లేని పౌర హక్కులు గుర్తుకొచ్చినాయి ఆయనకి. అసలు నానా రచ్చ చేశారు. తమిళనాడులో అయితే అసలు ఆంధ్ర బ్యాంకు మీద కూడా దాడి చేశారు. ఆఖరికి ఆంధ్ర బ్యాంకుకి ఆంధ్రప్రదేశ్కి సంబంధం లేదని చెప్పని బ్యాంక్ వాళ్ళు వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఇటువంటి సందర్భంలో ఇవాళ ప్రభుత్వం మారింది, పాలకులు మారారు. పాలకులు మారగానే మొత్తం వ్యవస్థ మారిపోయినట్టు అయిపోయింది. ఐజీ స్థాయి టాస్క్ ఫోర్స్ అధికారిని ఇవాళ ఎస్పీ స్థాయికి దించేశారు, డిఎస్పీ స్థాయికి దించేశారు. ఆ దించేసిన పర్యవసానం ఇవాళ వీళ్ళ అంటే వీళ్ళకున్న అధికారాలు, వీళ్ళకున్న బలం మొత్తం నిర్వీర్యం అయిపోయింది. ఆ నిర్వీర్యం అయినా సరే ఇప్పటికీ డ్యూటీ మైండెడ్ తోటి అధికారులు పనిచేస్తున్నారు, వాడిని అరికట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఆ అరికట్టే ప్రయత్నం చేస్తుంటే మొన్న తెల్లవారుజామున ఒక కారులో దొంగలు తరలించుకెళ్తున్న అనుమానంతో పోలీసు సిబ్బంది దాన్ని ఆపే ప్రయత్నం చేస్తే అడ్డుకో ప్రయత్నం చేసిన గణేష్ అనే కానిస్టేబుల్ని ఆ కారుతో గుద్దిచ్చి, గుద్దిన తర్వాత కూడా అతన్ని తొక్కిచ్చి వెళ్ళిపోయారు. కానిస్టేబుల్స్ అతని హాస్పిటల్కి తీసుకెళ్లే లోపే ప్రాణం పోవటం జరిగింది. అంటే ఇక్కడ మనకి అంటే మనందరం చిన్నప్పుడు హిస్టరీలో ఒక కథ చదువుకొని ఉంటాం. విజయనగర సామ్రాజ్య ఏర్పాటు ప్రాసెస్లో హరిహర రాయలు, బుక్కరాయలు వేటకు వస్తారు. ఆ వేటకు వచ్చినప్పుడు వాళ్ళ వెంట వచ్చిన వేట కుక్కలు కుందేళ్లను తరుముతాయి. ఒక ప్రాంతానికి వచ్చిన తర్వాత కుందేళ్లు రివర్స్ అయ్యి కుక్కలను తరవటం మొదలు పెడతాయి. వాళ్ళు ఇది వీరగడ్డ అని చెప్పని భావించి అక్కడ విజయనగర కోట నిర్మాణం చేస్తారు. అంటే ఇక్కడ మనకు అర్థమైంది ఏంటి, ఒకరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఆ రోజు పోలీసులు వేట కుక్కలు కుందేళ్లను తరిమారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఇవాళ స్మగ్లర్లు వేట కుక్కలను తరుముతున్నారు. వేట కుక్కల్ని తొక్కిచ్చారు, చంపడానికి కారకమయ్యారు. అదే పోలీస్ డిపార్ట్మెంటు, అదే స్మగ్లర్లు. పాలకులు మారేటప్పటికీ ప్రభుత్వ విధానాల్లో మార్పు వచ్చేసింది. ఇవాళ కోరలు పీకిన అంటే అధికారాలు లేని, వాళ్ళ దగ్గర బలమైన ఆయుధాలు లేని కోరలు పీకి వాళ్ళ టాస్క్ ఫోర్స్ని నిర్వీర్యం చేసిన పర్యవసానం, స్మగ్లర్లకి అండదండలు అందిస్తున్న పర్యవసానం, ఇవాళ స్మగ్లర్లని ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి ప్రోత్సహిస్తున్న పర్యవసానం ఇవాళ స్మగ్లర్లది పైచేయింది. అదే ప్రభుత్వం వనరు, అదే ప్రజల సొమ్ము, అదే ప్రకృతి వనరు, అదే లూటి.
ఆ రోజు అరికట్టే ప్రయత్నం చేశారు, ఈరోజు ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నారు. నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అధికార పార్టీ నాయకుల అండదండలతోటి శేషాచలం అడవుల్లో ఉన్న ఎర్రచందనం అనే అద్భుతమైన ప్రకృతి వనాన్ని దారుణంగా లూటీ చేసేశారు ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో. దానికి కొనసాగింపుగానే వాళ్ళ గణేష్ అనే ఒక కానిస్టేబుల్ డ్యూటీకి కట్టుబడి తన నిబద్ధతతోటి అడ్డుకునే ప్రయత్నం చేసిన పర్యవసానం వీ దుర్మార్గులు చేసిన దుస్సాహసం, అతన్ని బరితెగించి చేసిన అంటే ఆ హంతకులు చేసిన కార్యక్రమం ఇవాళ ఆ గణేష్ విలువైన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. నూటికి నూరు పాళ్ళు ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ వైఖరి స్పష్టం చేస్తుంది. ఆ రోజు ఆయనకి ఈ స్మగ్లర్ల ప్రాణాలు తీస్తే పౌర హక్కులు గుర్తుకొచ్చినాయి. ఇవాళ పోలీస్ కుటుంబాలకు పౌర హక్కులు లేవు, ఆ కుటుంబాలకి హక్కులు లేవు. ఆ వాళ్ళు బాధితులుగా మారితే ఆ హక్కులు గుర్తుకురావు. ఆ రోజు ఎర్రచందనం స్మగ్లర్ల ఎన్కౌంటర్ పట్ల స్పందించిన ఆ వర్గాలు ఏవి ఇప్పుడు ఈ పోలీసు హత్యకు గురైతే ఒక్కరు కూడా ముందుకొచ్చి మాట్లాడరు. ఇతనిది ప్రాణం కాదు, చాలా యంగ్స్టర్ అతను. ఇవాళ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఆ కుటుంబం అనాథగా మారింది. ముప్పై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించి చేతులు దులుపుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్రాణం వెనక్కి వస్తుందా? ఇవాళ ఎన్ని వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయల ప్రకృతి వనరులు లూటీ అయింది. నిన్న టీడీపీ ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి గారు రాంభూపాల్ రెడ్డి గారు ఆయన ప్రకటిస్తూ ఉన్నారు, అక్కడ కొన్ని లక్షల కోట్ల రూపాయల ప్రకృతి వనరుల లూటీ జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో శేషాచలం అడవుల్ని దోచేశారు అని చెప్పని చెప్తా ఉన్నారు. నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ఆయన పాలన, ఆయన నిస్సహాయత, ఇవాళ స్మగ్లర్లను పెంచి పోషించిన పర్యవసానం ఇంతటి దుస్సాహసానికి ఒడిగడుతూ ఉన్నారు, దుర్మార్గాలకు పాల్పడుతూ ఉన్నారు, అరాచకాలకు పాల్పడుతూ ఉన్నారు, విలువైన ప్రాణాలు తీస్తూ ఉన్నారు.